Hello friends, welcome back to our channel. మార్కెట్లో విక్రయించే అన్హెల్తీ ఫుడ్స్ను గుర్తించి నిషేధించడమే పనిగా పెట్టుకుంది Food Safety and Standards Authority of India FSSAI. ప్రజల ఆరోగ్యం, భద్రత లక్ష్యంగా ఈ సంస్థ మన దేశంలో 7 ఆహార పదార్థాలను, వాటిలో కలిపే పదార్థాలను బ్యాన్ చేసింది. ఇవి అనారోగ్యకరమైనవిగా తెలుపుతూ నిషేధం విధించింది. కొన్నింటిలో అధిక మొత్తంలో హానికరమైన రసాయనాలు ఉన్నాయని చెప్పింది. అంతేకాదు, ఈ ఆహారాల్లో ఉన్నవి తినడానికి తగిన పదార్థాలు కావని FSSAI స్పష్టం చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతకీ భారత్లో బ్యాన్ చేసిన ఫుడ్స్ ఇంగ్రీడియంట్స్ ఏవో తెలుసా? పొటాషియం బ్రోమేట్, ఇది బ్రెడ్ సైజు పెంచడానికి, పిండిని మరింత సున్నితంగా చేయడానికి ఉపయోగించే ఒక ఆహార పదార్థం. అయితే 2016లోనే FSSAI దీన్ని నిషేధించింది. క్యాన్సర్, ముఖ్యంగా థైరాయిడ్ క్యాన్సర్ ప్రమాదాల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంది. IARC research ప్రకారం ఇది క్యాన్సర్కు కారణమయ్యే అవకాశం కూడా ఉంది. జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్స్, జన్యు మార్పిడి చేసిన ఆహార పదార్థాల పర్యావరణం, జీవ వైవిధ్యం, మానవ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం ఉంది. అందుకే ఇండియా జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్స్ దిగుమతి, ఉత్పత్తిని పరిమితం చేస్తోంది. వీటిని హైబ్రిడ్ రకాలు అని అంటారు. వాణిజ్య సాగుకు అనుమతి ఉన్నా ఇందుకు ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. సస్సఫ్రాస్ ఆయిల్, ఇందులో ఎక్కువ మొత్తంలో ఎరుసిక్ యాసిడ్ ఉండటం వల్ల గుండె జబ్బులు, ఇతర అనారోగ్యాల వల్ల ప్రమాదం పెరుగుతుంది. అందుకే 2003లో FSSAI దీనిని నిషేధించింది. చైనా పాలు, పాల ఉత్పత్తులు కల్తీవి అని వార్తలు వచ్చాయి. ముఖ్యంగా మెలమైన్ కల్తీ పాలు సంఘటనలో చాలామంది మరణించారు. అందుకే FSSAI వీటిని 2008లో నిషేధించింది. చైనీస్ గార్లిక్, 2019లో FSSAI China నుంచి వచ్చే వెల్లుల్లి దిగుమతిని నిషేధించింది. ఎందుకంటే ఆ వెల్లుల్లిలో అధిక మొత్తంలో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని ఆందోళన వ్యక్తమయ్యాయి. పురుగు మందులు పంటలను తెగుళ్ళు, కీటకాల నుంచి రక్షించడానికి ఉపయోగించే రసాయనాలు. అయితే అవి మానవులకు హానికరం కావచ్చు. అధిక మొత్తంలో పురుగు మందుల అవశేషాలను తినడం వల్ల క్యాన్సర్, నరాల సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలు రావచ్చు. బ్రోమినేటెడ్ వెజిటబుల్ ఆయిల్, ఇది కొన్ని సిట్రస్ ఫ్లేవర్డ్ డ్రింక్స్లో ఉపయోగించే ఒక ఫుడ్ అడిటివ్. ఇది నూనెలు ఒకదానితో ఒకటి కలిసిపోకుండా అవుతుంది. దీనివల్ల డ్రింక్ స్పష్టంగా కనిపిస్తుంది. BVO ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను కలిగి ఉండొచ్చు. కొన్ని అధ్యయనాలు BVO అధిక మోతాదులో తీసుకుంటే థైరాయిడ్ సమస్యలు, నరాల లక్షణాలు రావచ్చని ప్రకటించింది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.